రైట్, ఇక నాగార్జున సాగర్ గేట్లు తెరుచుకున్నాయి. శ్రీశైలం నుంచి సాగర్ లోకి భారీగా వరద పోటెత్తుతోంది. సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ఇప్పటికే 580 అడుగులు దాటింది. దీంతో 6 గేట్లు ఎత్తి 2 లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేయనున్నారు అధికారులు.
హలో, కంగ్రాచులేషన్స్ జిల్లా అధ్యక్షుడు.
రైట్, ఇక నాగార్జున సాగర్ గేట్లు తెరుచుకున్నాయి. శ్రీశైలం నుంచి సాగర్ లోకి భారీగా వరద పోటెత్తుతోంది. సాగర్ పూర్తి స్థాయి నీటి మట్టం 590 అడుగులు కాగా ఇప్పటికే 580 అడుగులు దాటింది. దీంతో 6 గేట్లలో ఎత్తి 2 లక్షల క్యూసెక్కుల నీటిని దిగువకు విడుదల చేశారు అధికారులు.
తీస్తారు ఇంకేనా?